ఇవన్నీ కొత్త డీడీ తాలు, రంగులు బాగున్నాయి. 12,000 వేశారు. దేవనూరు డీలక్స్ తాలు, కలగలుపులు కాదు, రంగులు బాగున్నాయి అంతే. 12,000 వేశారు. ఫుల్ అలకట్టు అయితే కాదు. సైజులు లేవు, కొత్త తేజాలు మీడియాలు అన్నారు. సైజే లేదు అసలు, కానీ రంగు బ్రహ్మాండంగా ఉంది. ఈ 14,000 వేశారు. 14,000 వేశారు. సైజు లేదు కానీ రంగు బాగుంది, తలపరలేదు. ఇది బెస్ట్ అండి. ఇది 14,500 వేశారు. డార్క్ కలర్ బెస్ట్ అంతే. సైజు కూడా పెద్దగా డీలక్స్ కింద రాదు, బెస్ట్ అంతే. 14,500 వేశారు. మేము చూపించేది కొత్త ఏనండి. ఇవాళ 12 జనవరి. ఇది బెస్ట్ ప్లస్, ఇది 15,000 వేశారు. బాగుంది క్వాలిటీ, బెస్ట్ ప్లస్ 15,000. డీలక్స్లో అయితే కాదు. ఈ 9,000 అంటియా? ఈ 9,000 కొత్త.
ఇది 9,000, ఇవన్నీ 9,000.
ఇది 9,000. ఇక ఇది కూడా 9,000 కొత్త తీర్థాలు. ఇయా 95, ఇది 9,000. ఇందులో ఏసీ కూడా ఉన్నాయి కొన్ని, ఇందులో కొన్ని ఏసీ కూడా ఉన్నాయి తీర్థాలు. ఇది కూడా 9,000. ఇగో ఇవి మాత్రం రంగులు బాగున్నాయి, 9,500 వేశారు. ఇవి 9,500, రంగులు బాగున్నాయి. Dornal area, Dornal area.
Kurnool.
Excellent ఉంది క్వాలిటీ. 34 సూపర్గా ఉందండి క్వాలిటీ. 21,000 చెబుతున్నారు, 20,000 పడ్డాయంట. 21,000 చెబుతున్నారు. 44,000 వేసారంట. అసలు ప్యూర్ ఎల్లో చూడండి, 44,000 వేసారంట. Yellow, pure yellow gold, Armoor type, Armoor type 44,000. Armoor type ఉంటేనే ఆ రేటు. డీలక్స్ అండి ఆర్మూరు, 14,000 వేసారు కొత్తవి. పళ్ళ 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 అంటున్నాయండి. మంచి ఆర్దాలు తెచ్చారండి. డీలక్స్ ఫుల్ ఆర్దాలు తెచ్చారు, రంగు కూడా మెరుస్తుంది. కొత్తవి 14,000 వేసారు ఆర్మూరు.
రంగు అసలు రంగు కూడా హైలైట్ అండి. డీలక్స్ సైజు బ్రహ్మాండంగా ఉంది కానీ చల్లదనం వచ్చింది. షార్క్ 1 13,500 వేశారు. మీకు తెలిసిపోద్దండి చల్లదనం అంటే. ఇదిగో ఇలా మడత పడితే ఇంకా మనకు చల్లదనం అనే అర్థం. కానీ సైజు గీజు బ్రహ్మాండంగా ఉంది. బెస్ట్లో చల్లదనం. 13,500 వేశారు షార్క్ 1. ఈ ఆర్మూర్లే 13,200, 13,300 అట్లా రాశారంట. సైజు తక్కువ ఉన్నాయి కానీ రంగు బ్రహ్మాండంగా ఉన్నాయి. బెస్ట్ అనుకోండి, మీడియం బెస్ట్, బెస్ట్ మధ్యలో ఉన్నాయి. 13,200, 13,300 ఆర్మూర్. సైజులు ఏమో బ్రహ్మాండంగా ఉంటాయి. 5531 సింజెంటా చమకలేదు, చమకలేదు. బెస్టే కానీ చమకలేదు. కొత్తవి 5531 సింజెంటా 17,000 వేశారు. 16,000, 16,500, 17,000 అట్లా మూడు రకాలు పడ్డాయి దీంట్లో. అంటే కొద్దిగా లైట్ కూలింగ్ కూడా ఉంది ఒక లాట్, అందువల్ల 16,000 నుంచి 17,000 దాకా వేశారు. 5531 సింజెంటా కొత్తవి. ఏసీ ఆర్మర్. ఇది రంగు బ్రహ్మాండంగా ఉంది. సైజు లేదు, క్లాసిక్ బెస్టే కానీ మీడియం బెస్ట్ అనుకోండి. తెలపర కూడా తగులుతుంది. 13,500 వేశారు. AC classic medium best, best మధ్యలో ఉంది. 8,000, 8,500 వేశారంట ఆరు ముహూర్తాలు. రంగులైతే ఉన్నాయి, మరీ తీసేద్దాం కాదు. కొత్త ఆరు ముహూర్తాలు 8,000, 8,500. ఇవి చూడండి పళ్ళు పళ్ళు తెచ్చారు ఆరుమూరులో. ఇదిగో. సైజు రంగు బ్రహ్మాండంగా ఉంది. పళ్ళు తీసుకొచ్చారు. 12,000 వేశారంట. మెతక పళ్ళు తగులుతున్నాయి, చల్లదనాలు. ఇదిగో. పళ్ళు ఉన్నాయి. డార్క్ కలర్ అయింది, మీడియం బెస్ట్ కింద వస్తాయి. 334లు ఏసీ 15,000 వేశారు. కలర్ డార్క్ అయిపోయింది. ఏసీ 334లో మీడియం బెస్ట్.
15,000 దాకా వచ్చారు. ఏసీ కొత్త 355 బ్యాటింగ్ అండి. బెస్ట్లు బెస్ట్లు ఇవి 17,000 వేసారు. కొత్త 355 బ్యాటింగ్ బాగుందండి, బెస్ట్. సైజు ఉంది, సైజు ఉంది, రంగు బాగుంది, చల్లదనాలు తేజాలు.
అవిసిపోయిన పండు కనపడుతుంది చేతికి.
ఈ రాసులు రాసులలో 14,000 కొన్నారు. ఇదిగో. ఇది ఉంది పండు వల్ల చల్లదనం, కానీ రంగు భాగంగా బాగుంది. పండు ఉంది ఇది. 14,000 వేశారు చల్లదనం. సూపర్ 10 డీలక్స్ అండి. ఏసీ సూపర్ 10 డీలక్స్ 18,000, 18,500 అంట. ఇద్దరు రాశారు. చమక్ లేదు కాబట్టి లైట్గా ముడుతుంది. కర్ణాటక, కర్నూలు, కర్నూలు, కర్నూలు ఏరియా నంబర్ 5. లైట్గా ముడుతుంది, సైజ్ తక్కువ ఉంది, బెస్ట్. 17,000, 17,500. లేదు, ఆహా. అంతే. 20,000 వేశారండి దేవనూరు డీలక్స్. టాప్ క్వాలిటీ కాదు, ఇంకా ఉంది. ఇంకా టాప్ క్వాలిటీ అయితే 5 రూపాయలు వేశారు, 20,500 వేశారు. ఇవి మాత్రం 20,000 వేశారు. ఇవి కూడా సైజు బాగున్నాయి, రంగులు కూడా బాగున్నాయి, కానీ టాప్ క్వాలిటీ కాదు. కొత్త సూపర్ 10 అండి. అమ్మ సైజులు వచ్చినాయి. కర్నూలుయే, మామూలు లేదు సైజు. 17,000 వేశారు. కాకపోతే దీంట్లో ఇది తగులుతుంది, పొడ తగులుతుంది, ఈ కాయ తగులుతుంది. బాగుంది చూసారా? 17,000 వేశారు. బెస్ట్, డీలక్స్ కాదు, బెస్ట్. నుంచి చూస్తే తేజ అనుకున్నా, కాదు, షార్క్ లైట్ కలరు 14,500 వేసాడు. అది బంగ్లాదేశ్ పార్టీ. కలర్ చూసారు ఎట్లుందో కలరు, హైలైట్ కలర్. రోమి 26 అండి. పెద్దగా లేవు రోమి 26, పెద్ద కనపట్లేదు. బెస్ట్లు అండి ఇవి. సైజ్ తక్కువైనా బెస్ట్, కలర్ ఎక్సలెంట్గా ఉంది. 14,200, 14,300, నాలుగైదు మార్కులు పడ్డాయండి దీని మీద. చిన్న లాట, 7 బస్తాలు. అది ప్యూర్ లైట్ కలర్. రోమి 26, రోమి 26, రోమి 26, రోమి 26. 17,500, 18,000 చెబుతున్నారు. 5531 కర్ణాటక. కలర్ చూడండి ఎట్లుందో, బొమ్మ తిరిగిపోయింది కలర్. 18,000 చెబుతున్నారు, 17,500 వేశారంట.
హైలైట్ కలర్ అసలు. కర్ణాటక మళ్ళీ బాగుంది క్వాలిటీ. కాకపోతే మనకు ఎక్స్పోర్ట్ వాళ్ళు కాదు, local party, India sales.
Local sales.
Local sales. 15,300. AC Teja superior quality. మామూలుగా లేదు క్వాలిటీ అసలు, హై క్వాలిటీ. ఇవేమో 20,000. 2043 కొత్త. సైజ్ తక్కువ. ఇది చూడండి, సూపర్గా ఉంది క్వాలిటీ. 23,000 వేశారు. సుపీరియర్ ఇది 23,000 వేశారు. 2043 అసలు మామూలుగా లేదు చూసారా, 23,000 వేశారు. ఎన్ని బస్తాలండి? ఏమో 3 బస్తాలు, ఏమో 4 బస్తాలు. చిన్న లాట్. ఏముందండి క్వాలిటీ. నంబర్ 5 సుపీరియర్ క్వాలిటీ అండి. కొత్తవి 11 బస్తాలు 19,000 వేశారంట. కానీ 20,000 అయితేనే ఇస్తానని చెబుతున్నారు. మామూలుగా లేదండి క్వాలిటీ, సుపీరియర్ క్వాలిటీ. 11 బస్తాలే, చిన్న లాట్ కానీ సుపీరియర్ నెంబర్ 5. అసలు హై క్వాలిటీ అసలు. కలర్ కానీ లైట్ కలర్ కానీ పట్టి కానీ ముడత లేదు. సూపర్ డ్రై ఆరుదల. ఇది 14,200 వేశారంటండి. ఆర్మూరు లైట్ కలరు 14,500 చెబుతున్నారు. AC Armoor light colour 334 mix చేసుకోవడానికి సౌత్ వాళ్ళు కొన్నారండి. ఇవన్నీ అంతే, అన్నీ డీలక్స్లు. కాకపోతే లైట్ కలర్లు, లైట్ కలర్లు అందువల్ల.
పార్టీలు ఇప్పుడు వద్దు, తర్వాత చెబుతాను పార్టీలు అన్నీ.
అంతే. క్లాసిక్ అండి, డీలక్స్ 15,000 వేశారు. AC excellent ఉంది కలర్, లైట్ కలర్లు కదా డిమాండ్ ఎక్కువ. వీళ్ళు ఏంటంటే కౌంటర్ సేల్కి పోతాయి.
అవటం అయితే మార్కెట్ 50 రూపాయలు.
రోమి 26 అండి, బెస్ట్ ఇది. ఏసీ 14,500 అడిగారంట, 14,500కి ఇవ్వనన్నారు. ఇది తగులుతాయి ఏసీ కదా. లేదు సైజు లేదు, సైజు లేదు, సైజు లేదు. కానీ 1081 అండి. 18,500 వేశారు. ఇది 19,000 చెబుతున్నారు. ఏది 19,000 వేసింది? ఏది ఏదైనా 18,000 నుంచి 19,000 మధ్యలో వేశారు. 1081 థమ్స్అప్ కలర్ కదా, ఈ కలర్ బాగున్నాయి, డార్క్ కలర్.